ఈ ఏడాది ఏప్రిల్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల శ్రీవారి ప్రత్యేక దర్శనం టికెట్ల కోటా ఈ నెల ఇరవై నాలుగో తేదీన విడుదల కానున్నాయి. ఉదయం పది గంటలకు ఆన్లైన్లో ఈ టికెట్లు విడుదల అవుతాయి. ఏప్రిల్ నెలకు సంబంధించిన వసతి గదుల కోటా టికెట్లు కూడా అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో అందుబాటులోకి వస్తాయి. Tirumala Tirupati లో వేర్వేరుగా అనేక రకాల వసతి గదులు అందుబాటులో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. Tirupati ప్రధాన బస్టాండ్ సమీపంలో శ్రీనివాసం, రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం వసతి భవనాలు ఉన్నాయి. ఈ రెండు చోట్ల గదులను బుక్ చేసుకోవచ్చు. Tirumala లో శ్రీ పద్మావతి అతిథి గృహం, శ్రీ వెంకటేశ్వర అతిథి గృహం, రామ్ బగీచా, వరాహస్వామి విశ్రాంతి భవనం, ట్రావెలర్స్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకం, పాంచజన్యం, కౌస్తుభం, వకుళమాత, సప్తగిరి వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో ఆన్లైన్ ద్వారా గదులను బుక్ చేసుకునే సౌకర్యం ఉంది. శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఓపెన్ అవుతుంది. ఉదయం పది గంటల నుంచి
ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు అందుబాటులో ఉంటాయి.
శ్రీవారి Kalyanostavam, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల లక్కీ డిప్ కోసం భక్తులు తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. లక్కీ డిప్ ఫలితాలు ఈ నెల ఇరవయో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల చేస్తారు. డిప్లో ఎంపికైన వాళ్ళు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బులు చెల్లించి తమ పేరును ఖరారు చేయించుకోవాల్సి ఉంటుంది. అంగప్రదక్షిణం టోకెన్లు ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు, సీనియర్ సిటిజన్ల దివ్యాంగుల కోటా బుకింగ్ అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకు ఓపెన్ అవుతాయి. శ్రీవాణి ట్రస్ట్ దాతల కోసం కేటాయించిన దర్శనం వసతి గదుల కోటా ఇరవై మూడవ తేదీ నాడు ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో అందుబాటులో వస్తాయి. అయిపోయింది.